Y M six news కి స్వాగతం. దివంగత కంటోన్మెంట్ ఎమ్మెల్యే సాయన్న జయంతి వేడుకలను రెండవ వార్డు రసూల్పురాలోని సిల్వర్ కాంపౌండ్లో బోయినపల్లి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, కంటోన్మెంట్ బీఆర్ఎస్ నాయకుడు TN శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి, సనత్ నగర్ శాసనసభ్యుడు తలసాని శ్రీనివాస్ యాదవ్, మాజీ కార్పొరేషన్ చైర్మన్ గజ్జల నాగేష్లు హాజరై సాయన్న విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి విద్యార్థులకు పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తలసాని శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ కంటోన్మెంట్ నియోజకవర్గానికి ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై పేద ప్రజల కష్టాలను తన కష్టాలుగా భావించి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఆయన చేసినట్టు తెలిపారు. గడిచిన ముప్పై సంవత్సరాలుగా విశేషమైన సేవలు అందిస్తూ ప్రజలతో మమేకమైన గొప్ప నాయకుడిగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే సాయన్న నిలిచారని అన్నారు. TN శ్రీనివాస్ మాట్లాడుతూ కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయడంలో సాయన్న చేసిన సేవలు ఎంతో గొప్పవని కొనియాడారు. కంటోన్మెంట్ చరిత్రలో సాయన్న చేసిన సేవలు ప్రజలు ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారని చెప్పారు. సాయన్న జయంతి సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్న అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు పనస సంతోష్, రావుల సతీష్, భాస్కర్ ముదిరాజ్, కుమార్ ముదిరాజ్, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, మహిళలు, యువకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
अमर है अमर है अमर है अमर है अमर है अमर है। జోహార్ సాయన్న, జోహార్ సాయన్న, జోహార్ సాయన్న. అందరికీ నమస్కారం. మరి ఈరోజు దివంగత ఎమ్మెల్యే అయినటువంటి మన సాయన్న గారి జయంతి సందర్భంగా మరి ఒక సిల్వర్ కాంపౌండ్ డబుల్ బెడ్రూమ్ దగ్గర వారి జ్ఞాపకార్థం ఒక విగ్రహం పెట్టడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమం ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మేము ఈ యొక్క జయంతి కార్యక్రమం ఇక్కడ బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. మార్నింగే పొద్దున మాజీ మంత్రివర్యులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, మాజీ చైర్మన్ అయినటువంటి గజ్జల నాగేష్ గారు, మరి అదేవిధంగా మా యొక్క నాయకులు, కార్యకర్తలు, మరి ఇక స్థానిక డబుల్ బెడ్రూమ్ నాయకులు అందరూ కూడా పాల్గొనడం వారి బ్రహ్మాండంగా చేయడం జరిగింది. మరి స్థానికులందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమం జయప్రదం చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొక గంట సేపట్లో మరి అన్నదాన కార్యక్రమం కూడా చేపడుతున్నాము. మరి సాయన్న గారు ఎనలేని సేవలు చేయడం జరిగింది. రసూల్ వరకు వార్డ్ నెంబర్ టూలో మరి సిల్వర్ కంపౌండ్ డబుల్ బెడ్రూమ్లు కానివ్వండి, నారాయణ జోపిడి సంఘం కానివ్వండి, మరి అదేవిధంగా కట్టమైసమ్మ కృష్ణానగర్ కానివ్వండి, ఇవన్నీ కూడా మంచి మంచి హౌసింగ్ స్కీమ్స్ తేవడం, మరి అదేవిధంగా పేద ప్రజలకు సహకరించి వారి యొక్క మన్ననలు పొందడం అనేది మరి సాయన్న గారికి చాలా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా సాయన్న ఎనలేని అభివృద్ధి కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీకి చేయడం జరిగింది. మంచినీళ్ళే కానివ్వండి, మరి అదేవిధంగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ కానివ్వండి, సీఎం రిలీఫ్ ఫండ్లే కానివ్వండి, మరి దళిత బంధు కానివ్వండి, ప్రతి ఒక్క కార్యక్రమాలు కూడా సాయన్న దగ్గరుండి చేయడం జరిగింది. మరి ఒక జ్ఞాపకార్థం ఈరోజు వారి జయంతి కార్యక్రమం మేమందరం కూడా చాలా బ్రహ్మాండంగా జరుపుకున్నాము. మరి సాయన్న స్మరించుకుంటూ మరి మేమందరం కూడా కార్యకర్తలందరూ కూడా వారికి నివాళులు అర్పించడం జరిగింది.
నేత సాయన్న గారు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా వారు మన మధ్య లేకపోయినా కానీ వారి యొక్క ఆశయాలు కంటోన్మెంట్ ప్రజలకు మరి విశేషమైనటువంటి సేవలు అందించినటువంటి వ్యక్తి. గడిచిన ముప్పై సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలకు వారితో మమేకమై అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా ఎవరికి ఏ ఆపద వచ్చినా కానీ నేనున్నాను అనేటువంటి ఒక నమ్మకాన్ని ఇవ్వడమే కాకుండా నిరంతరం ప్రజాసేవలో మునిగిపోయినటువంటి వ్యక్తి. వారు మరి మనం మరణించినప్పటికీ వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా మా నాయకులు, కార్యకర్తలు నిరంతరంగా వారి యొక్క పుట్టినరోజు, జయంతి సందర్భాలను పురస్కరించుకొని అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం, ఈరోజు నాయకులు, కార్యకర్తల మధ్యన మా చిన్నారులు ఇక్కడ చదువుకునేటువంటి మరి అమ్మాయిలందరూ ఈ యొక్క బర్త్డే కార్యక్రమంలో భాగస్వామ్యం కావడం, కాబట్టి చరిత్ర ఉన్నంత వరకు సాయన్నని ఎవరు మర్చిపోలేరని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కంటోన్మెంట్ అంటే మనందరికీ తెలుసు, నిరంతరంగా అనేకమైనటువంటి సమస్యల మధ్యన సతమతమవుతున్నటువంటి నియోజకవర్గం. బట్ ఈ యొక్క నియోజకవర్గాన్ని ఎవరు కూడా మరి జాగ్రత్తగా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. మరి సాయన్న గారి నేతృత్వంలో ఇక్కడ పేదవాళ్ళకి ఇల్లు కట్టడం కానివ్వండి, మంచినీటి సమస్య పరిష్కారం కానివ్వండి, సివరేజ్ సమస్య పరిష్కారం కానివ్వండి, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి సమస్యలకు వారు పరిష్కారం ఇవ్వడం జరిగింది. హైదరాబాద్ నడిబొడ్డున మరి పక్కనే బేగంపేట ఎయిర్పోర్ట్కి ఆనుకొని ఉన్నటువంటి ఈ ప్రాంతాలలో పన్నెండు, పద్నాలుగు, పదహారు రోజులకు ఒకసారి మంచినీళ్ళు వస్తుండే. కానీ వారి యొక్క చేసిన కృషి వలన ఈరోజు నీటి దాహర్తిని తీర్చడమే కాకుండా అనేకమైనటువంటి సమస్యలకు వారి పరిష్కారం చేసినారు. తప్పకుండా ఈ ప్రజలు మీరు ఎక్కడున్నా కానీ స్మరించుకుంటారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.